హలో హాయ్ అండి, welcome to Bhavika's Wonderland channel అండి. హెట్ భావిక 8732 అండి. నేనైతే జ్వాలతో జొన్నలు ఇది పెసులండి, పొట్టు పెసులతో నేను బిసిబెల్ల బాత్ చేసి చూపిస్తున్నాను చూడండి. జొన్నలు తీసుకున్న ఒక కప్పు పెసులు, పొట్టు పెసులు తీసుకున్నాను. నైటే ఒక కప్పు జొన్నలు నానబెట్టి పెట్టేసినానండి. ఎందుకంటే ఇది బిసిబెల్ల బాత్ చేసేదానికి కాబట్టి, జొన్నలు కాబట్టి నేనేం నూక చేయలేదండి, రవ్వ చేయకుండా జొన్నలు జొన్నలే నానబెట్టేసిన నైటు. ఈ చూడండి జొన్నలు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక కప్పు ఆ కప్పుతో తీసుకొని నానబెట్టేసినానండి. పెసులు ఒక కప్పు తీసుకున్నానండి. అవి ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. పొద్దున మనం అవి కుక్కర్ వేసి, ఇది జొన్నలు నానబెట్టిన జొన్నలు కుక్కర్కి వేసి ఉడకబెట్టేస్తున్నానండి. ఒక కప్పు జొన్నలకు ఒక 6 కప్పులు వాటర్ వేసుకొని, ఒక 5 కప్పులు కానీ 6 కప్పులు కానీ వేసుకొని ఇది మనం ఉడకబెట్టేద్దామండి. 4-5 విజిల్లు రానిచ్చుకుందాం జొన్నలు నానబెట్టినటి. అలాగా వెజిటేబుల్స్ అంతా తరిగి పెట్టుకున్నా. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను చూడండి. కరివేపాకు అన్నీ. ఇంకా చూడండి జొన్నలు ఉడికిపోయిండాయి చూడండి. మనం నైట్ నానబెట్టి పెట్టినాం కాబట్టి బాగా జొన్నలు అన్నంలాగా ఉడికిండాయి చూడండి. అవి గుడ్లు గుడ్లుగా ఉన్నా కూడా అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిండదండి జొన్నలు. ఇంకా పెసులు కూడా నానిపోయిండాయి చూడండి. పొట్టు పెసులు తీసుకున్నాను, కడిగేసి ఇంకా ఈ కుక్కర్లో పెట్టి 5 విజిల్లు వచ్చేలాగా పెసులు నానినాయండి. 2-3 సార్లు కడిగి పెట్టేసుకున్నాయి. ఇప్పుడు ఈ పెసులు వేసేసి ఇంకా ఈ 5 విజిల్లు వచ్చినాక జొన్నలు బాగా ఉడికినాయి కదండి. ఇప్పుడు పెసులు చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి ఇప్పుడు వేద్దామండి. వేసి కొన్ని మిరియాలు వేసిండానండి, పెప్పర్ కొంచెం వేసిండాను, 4-5 పెప్పర్ గింజలు వేసినాను. తగినంత సాల్ట్ పసుపు వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. వేసేసి మళ్ళీ ఇంకా 2 విజిల్లు వచ్చే వరకు ఉడకబెడదామండి. ఇప్పుడు కొంచెం అది ఎసురు అంతా మసికలు మసి ఉడుకుతుంది కదండి. తొల్లేటప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టేద్దామండి. చూడండి ఇప్పుడు ఉడుకుతుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసి ఒక రెండు విజిల్లు రానిద్దామండి. మూత పెట్టి క్యాప్ పెట్టి చూడండి. ఇంకా బిసిబేళ బాత్కు రెడీ చేసుకుంటున్నాం, మసాలా రెడీ చేసుకుంటాం. శనగపప్పు, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నానండి. ఉద్దిపప్పు తీసుకున్నా. ఇది గసగసాలు ఎండుమిర్చి అండి, 2 స్పూన్లు గసగసాలు తీసుకోవాలండి. జీలకర్ర మెంతులు తీసుకోవాలండి కంపల్సరీ, మంచిగా ఫ్లేవర్ మంచి టేస్ట్ వచ్చేదానికి. ఒక అర స్పూన్ మెంతులు తీసుకున్నా, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నా చూడండి. ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను. ఫస్ట్ పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు వేయించినాక ఎండుమిర్చి వేసి కొంచెం వేయించినాక మళ్ళీ జీలకర్ర మెంతులు వేసినానండి. కొంచెం ఫ్రై అయినాక గసగసాలు 2 స్పూన్లు తీసుకొని ఫ్రై చేసేద్దామండి. ఇది బిసిబెల్ల బాత్ మసాలా పౌడర్ అండి. ఇంట్లోనే రెడీ చేసుకున్నా నేను, కొనుక్కొచ్చుకోలేదు రెడీమేడ్. ఈ విధంగా రెడీ చేసుకోండి, బాగా మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేద్దామనగా అంత ఫ్రై అయినాక ఇంగు వేసుకున్నా, చూసినారు కదండి, ఇంగు వేసినాను. 2 రెండు చిటికెలమైన ఇంగువ కొంచెం ఒక అర స్పూన్ మైన వేసుకున్నానండి, ఒక కాలు స్పూన్ మైన. ఇంకా అది కొంచెం చల్లగా అయినాక పౌడర్ రెడీ చేసుకుందామండి. మిక్సీకి వేసుకొని ఎండు కొబ్బరి వేసి చేద్దామండి మిక్సీకి. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ వెజిటేబుల్స్కి తర్వాత మళ్ళీ కొంచెం మెంతులు వేసినాను, ఒక చిటికెడు మెంతులు, ఒక అర స్పూను ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మళ్ళీ కొంచెం కరివేపాకు వేసి ఆనియన్, గ్రీన్ చిల్లీ, అది పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ తరిగి పెట్టుకొని వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించినాక మళ్ళీ ఇది వేసిండాను. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక వెజిటేబుల్స్ అన్నీ వేసి తగినంత సాల్ట్ ఉప్పు వేసుకోండి. వెజిటేబుల్స్కి మాత్రమే సరిపోయేంత వేసుకోండి సాల్ట్ ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ మనము బిసిబెల్ ఇది జొన్నలు ఇది పొట్టు పెసులు ఉడకబెట్టినాం కదా, దాంట్లో తగినంత ఉప్పు వేసుకున్నాం కదండి, సాల్ట్ పసుపు వేసుకున్నాం కదా, కాబట్టి దీనికి వెజిటేబుల్స్కి తగినంత వేసుకోండి. ఇంకా ఈ మూంగ్ దాల్ మనము ఇప్పుడు ఈ బిసిబేల బాత్కు మనం రెడీ చేసుకున్నాం కదండి స్పైసెస్ పౌడర్, దాంట్లో కూడా స్పైసీ ఉంది, కొంచెం ఎండుమిర్చి అంతా వేసిన చెక్క లవంగ పౌడర్ కూడా వేసినానండి. మీరు ఒక ఇంచు చెక్క లవంగ వేసుకోండి. చూడండి, ఇది మిక్సీకి వేసిన ఎండు కొబ్బరి వేసి చెక్క లవంగ పౌడర్ అండి ఇప్పుడు చూపించింది, అది కూడా కలిపేసి వేసిండాను ఒక కాలు స్పూన్ వేసి. చూడండి, వెజిటేబుల్స్ అంతా కుక్ అయినాయండి, వాటర్ ఏమి వేయలేదు, ఆయిల్ వేసి కొంచెం తిరువాత వేసి మూత పెట్టేసిన ఆ వాటర్లోనే ఉడికిపోయినాయండి ఆ వెజిటేబుల్ కుక్కర్లోనే. చూడండి, ఇంకా చింతపులుసు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపులుసు తీసుకున్నా, చింతపండు నానబెట్టి చింతపులుసు చేసేసుకున్నా. ఇది బిసిబెల బాత్ పౌడర్ మనం రెడీ చేసి పెట్టుకున్నా కదండి, ఎండు కొబ్బరి వేసి నేను వేయించినట్టు అన్ని స్పైసెస్ అంతా మిక్సీకి వేసినా కదండి, అవంతా ఒక 3 స్పూన్లు పౌడర్ వేసి వెజిటేబుల్స్లలోనే ఉడకనిద్దామండి. చింతపులుసు వేసి తగినంత సాల్ట్ అంతా వేసి ఉడికిద్దాం. చూడండి, బాగా ఉడికింది చింతపులుసు అంతా, వెజిటేబుల్స్ అన్నీ ఉడికిండాయి కదండి. మనం చేసిన మసాలా bisibele bath powder, masala powder ready చేసుకున్నా కదా, అది కూడా వేసినాను. ఇంకా చూడండి, ఇవి పెసులు జొన్నలు బాగా ఉడికిపోయినాయి చూడండి, బాగా పెసులు అయితే అంత మెత్తగా అయిపోయినాయి 2 విజిల్లకే. చూడండి, ఇంకా ఇప్పుడు దీంట్లో వేసి కలిపేసినానండి. ఈ వెజిటేబుల్స్ ఇదంతా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అంతా సాంబార్ లాగా దాంట్లో వేసేసిన చూడండి. ఈ ఉడకబెట్టేది జొన్నలు చూడండి బాగా ఉడికిండాయి చూడండి, అట్లా నలిపితే మెత్తగా నలిగిపోతుంది, చూసేదానికి గుడ్లు గుడ్లుగా కనపడుతుంది కానీ బాగా ఉడికిండదండి, కుక్ అయ్యిండది. చూడండి, ఓకే రెడీ అయ్యిండదండి. సర్వ్ చేసుకొని బవిల్లో వేడి వేడిగా దీంట్లో బూందీ వేసుకొని తినండి. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్. షుగర్ వాళ్ళకు మంచి డైటింగ్ ఫుడ్ అండి.